అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మరొక భారీ అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. మరి పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేసేసింది. మరి ఇరవై విడత పీఎం కిసాన్ డబ్బులను ఎవరికి జమ చేస్తున్నారు, మనకు ఎలా జమ చేస్తున్నారు అనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లియర్గా తెలియజేస్తాను. ముఖ్యంగా ఏ జిల్లాల వారికి జమ చేస్తారు ఈ పీఎం కిసాన్ ఇరవై విడత, అలాగే ఏ బ్యాంక్ ఖాతాల వారికి ఈ పీఎం కిసాన్ ఇరవై విడత జమ అవుతుంది అనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారు లబ్ధి పొందడానికి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే పొందవచ్చు అనమాట. మరి ఏ బ్యాంక్ ఖాతాలకు పైసలు వస్తాయి, ఎవరికి పైసలు వస్తాయి, ఎవరికి పైసలు రావు, మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పైసలు జమ అవుతాయనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది నల్ల కలర్లో, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు ఎప్పటికప్పుడు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా అందిస్తూ ఉంటారు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను విడుదల చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకి ఇప్పటివరకు పంతొమ్మిది విడతలను పూర్తి చేసి మరి ఇరవై విడత డబ్బుల విడుదలకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి ఇరవై విడత కింద డబ్బులు పొందాలి అంటే రైతులు ఏం చేయాలనే వివరాలని కూడా కేంద్ర ప్రభుత్వం మనకు వెల్లడించడం జరిగిందనమాట. మరి పీఎం కిసాన్ ఇరవై విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇరవై విడత రెండు వేల రూపాయల విడుదలకు ఆమోదం అయితే తెలిపాయన్నమాట. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడత డబ్బులు తీసుకోవాలంటే రైతులు ఖచ్చితంగా కొన్ని పనులు అనేది చేసుకుని ఉండాలని చెప్పేసి గతంలోనే మనకు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. ఇప్పుడు తాజాగా దీనికి సంబంధించి రైతులందరికీ కూడా కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడత డబ్బులు ఎవరికి వస్తాయి, ఎవరికి రావనే విషయాన్ని కేంద్ర ప్రభుత్వం వెల్లడించినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఇలా చేసుకుని ఈ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి సాయాన్ని పొందాలని చెప్పేసి మనకు రైతులకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి రైతులు ఎదురు చూసినట్లుగానే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ఏపీలో రైతులకు ఇస్తే తెలంగాణలో రైతులకు రైతు భరోసా పీఎం కిసాన్ పైసలు అయితే అందుతూ ఉన్నాయి. మరి ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి సాయం పూర్తయిపోయింది కాబట్టి ఇక కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మీకు అందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సాయాన్ని అందిస్తూ రైతులకు యొక్క డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకుని డబ్బులు అయితే పొందవచ్చు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవడం కానీ, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నారా లేదా అని చెక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. చాలామంది రైతులు ఏంటంటే గతంలో మేము చేసుకున్నాం, మరి మాకు పైసలు వస్తాయని చెప్పి అనుకుంటూ ఉన్నారు. మరి చాలామంది రైతులకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదనమాట. ఎందుకు అంటే ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గతంలో కొంతమందికి ఇన్యాక్టివ్ అయిపోవడం జరిగింది. ఎన్పిసిఐ లింక్ అనేది అంటే బ్యాంక్ అకౌంట్కి ఆధారు లింక్ లేకుండా అయిపోయింది. మరి అటువంటి రైతులకు మనకు ఆధార్ లింక్ ఉంటేనే డబ్బులు వస్తాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ ఆధార్ లింక్ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మళ్ళీ మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ లేదనుకుంటే మీరు కొత్తగా బ్యాంక్ అకౌంట్కి చేసుకోవాలి అనుకుంటే మీరు నేరుగా ఈ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోవడానికి నేరుగా ఏదైనా సరే నెట్ సెంటర్కి వెళ్ళి కూడా మీరు ఏ బ్యాంక్ అకౌంట్కు ఈ ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ బ్యాంక్ అకౌంట్ అలాగే ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్తే అక్కడ ఎన్పిసిఐ లింక్ అనేది మీకు పూర్తి చేయడం జరుగుతుంది. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా రైతులంతా కూడా ఇలా చేసి ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. అలాగే పీఎం కిసాన్కి సంబంధించినటువంటి అర్హుల జాబితాలో కూడా మీరు పేర్లు అయితే చెక్ చేసుకోండి, మీకు డబ్బులు అయితే అందుతాయన్నమాట. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పలుసార్లు అప్డేట్స్ అయితే ఇచ్చింది. మరి తప్పకుండా ఇలా చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయి. వెంటనే కూడా లిస్ట్లో మీరు పేర్లు చెక్ చేసుకోండి. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అనేది రాలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసి దాని ప్రకారం మీకు ఈ డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపిందనమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందవచ్చు. అలాగే వానాకాలం రైతు భరోసా పీఎం కిసాన్ ద్వారా కూడా లబ్ధి పొందవచ్చు. మరి రైతులు ఒకసారి లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. రైతుల యొక్క లిస్టులో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా ప్రతి రైతు కూడా P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ బెనిఫిషరీ లిస్టు, బెనిఫిషరీ స్టేటస్ అన్ని రెండు రకాల లిస్టులు అయితే ఉంటాయి. మరి బెనిఫిషరీ లిస్టులో అయితే అక్కడ మీరు ఏం చేయాలంటే బెనిఫిషరీ లిస్టులో అక్కడ మీ పేరు అంటే మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఉండాలి. లేకపోతే ఫోన్ నెంబర్ ద్వారా అయినా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇట్లా చెక్ చేసుకున్న లిస్టులో మీ పేరుందా లేదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు. మరి బెనిఫిషరీ స్టేటస్ దాంట్లో కూడా అంతేనండి. లేదంటే మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేసి కూడా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ కూడా అంటే లిస్ట్లో చెక్ చేసుకోండి ఒకసారి, మీకు పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి కనుక మీరు చెక్ చేసుకుంటే పేర్లు కనుక ఉంటే మీకు మరింత మేలు జరుగుతుంది. పేర్లు ఉన్నటువంటి ప్రతి రైతు కూడా అందులో ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరఫున డబ్బులు అయితే అందుతూ ఉంటాయి. ప్రతి రైతు కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క డబ్బులు రాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషను మరి ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. తప్పకుండా ఒకసారి ఆ విధంగా చెక్ చేసుకుని లిస్టులో పేర్లు ఉన్నాయా లేదో తెలుసుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ఇక ఈ విధంగా మీరు పీఎం కిసాన్ సహాయాన్ని అయితే పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. దాని ప్రకారం రైతులకు డబ్బులు వేయడానికి కూడా ఏర్పాట్లు అయితే చేసేసిందనమాట. మరి ఇరవై విడత నిధులను ఈ నెల చివరి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి రైతులు కూడా ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయని చూస్తున్నారు. ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది విడతల డబ్బులు అయితే విడుదల కావడం జరిగింది. మరి ఇరవై విడత డబ్బులను మనకు విడుదల చేయడానికి ఆదేశాలు జారీ చేసినా కూడా ఇంకా మనకు డబ్బులు అనేది విడుదల కాలేదు. మరి ఇరవై విడతకు డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. కాబట్టి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇవన్నీ కూడా మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. నేను ప్రతి వీడియోలో కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఎవరైనా మిస్ అయినటువంటి రైతులు ఉంటే కనుక ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అలాగే ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. గతంలో మేము చేసుకున్నాము, మళ్ళీ మాకు ఇప్పుడు మళ్ళీ చేసుకోవాలని చెప్పి చాలామంది రైతులు అయితే అడిగారు. గతంలో చేసుకున్న రైతులందరికీ కూడా అవసరం లేదు, కానీ కొంతమందికి ఏమైందంటే ఈ లింక్ అనేది పోవడం జరిగింది, అంటే ఇన్యాక్టివ్ అయిపోవడం జరిగింది. మరి అటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్ట్లో బెనిఫిషరీ స్టేటస్ అని, బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ స్టేటస్, బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అందులో నుంచి మీకు ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరే చెక్ చేసుకోవచ్చు అనమాట. అంటే లిస్ట్లో పేరుంటే మీకు డబ్బులు వస్తాయి, లిస్ట్లో పేరు లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి ఆ విధంగా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని డబ్బులు వస్తాయా రావా అనేసి తెలుసుకోండి. మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ విధంగా ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొస్తూ దాని ప్రకారం మీకు డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందండి.